పరిశుద్ధాత్మను కలిగినటువంటి వీరు ఏం చేస్తారంటే సమస్యల మధ్య, శ్రమల మధ్య, వ్యాధుల మధ్య, రోగాల మధ్య, ఇదిగో ఎక్కడికి వెళ్తే బాగుపడతాను, ఏ చోటుకి వెళ్తే దీవించబడతాను, యేసు ప్రభు నమ్ముకోవాలని ఆశ ఉంది, కానీ రూట్ ఏంటి, మార్గం ఏంటి, చెప్పేవాళ్ళు ఎవరు అని వెతుకుతూ ఉన్నటువంటి రహస్యంలో ఉన్నటువంటి వారికి మార్గం చూపించేది ఎవరంటే క్రీస్తును ఎరిగిన వారు. దేవుని బిడ్డలారా, క్రీస్తు దగ్గరికి నడిపించగలరు. హల్లెలూయా. అవును, వారికి పేరుకు జ్ఞానులే, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మము స్థలాన్ని గుర్తించలేకపోయారు. గుర్తించలేక ఉన్నటువంటి వారిని మనం ఏం చేయాలంటే, ఆ నక్షత్రం ఎలాగైతే జ్ఞానులను యేసయ్య దగ్గరికి నడిపించిందో, దేవుని యొక్క బిడ్డలారా, మనము కూడా క్రీస్తు దగ్గరికి నడిపించేటువంటి వారిగా ఉండాలి. హల్లెలూయా. నక్షత్రం. దేవుని బిడ్డలారా, ఇంకా మనము స్పష్టంగా గమనించినట్లయితే గిన బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట అపొస్తలుడైన పౌలు గారు అంటారు చూడండి. 2వ అధ్యాయము 14 నుండి, మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనిందులనైన దేవుని కుమారులు ఉన్నట్లు సణుగులను సమస్యములను మాని సమస్త కార్యములు చేయుడి. అట్టి జనము మధ్య మీరు జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచు ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఎక్కడా? మూర్ఖులైన వక్ర జనముల మధ్య, మూర్ఖుల మధ్య క్రైస్తవులు ఎలాగా ఉండాలంటే ఒక జ్యోతిలాగా ఉండాలి, ఒక స్టార్ లాగా ఉండాలి. సత్యం తెలియక, మార్గము తెలియక, గమ్యము తెలియక, పరలోకం తెలియక, పాతాళము తెలియక, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి తెలియక, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలా పుట్టాడు, ఎందుకోసం పుట్టాడు, ఆయన జన్మలో ఉన్నటువంటి రహస్యం ఏంటి, ఎందుకోసం వచ్చాడు అని తెలియక ఎంతోమంది మనోనేత్రాలు మూయబడిన వారి భయంకరంగా లోకములో, పాపములో, చీకటిలో, వ్యసనములో జీవిస్తూ ఉన్నారు. ఇట్టి వారికి మనం ఏం చేయాలంటే ఒక జ్యోతుల వల్లే క్రీస్తు దగ్గరికి నడిపించేటువంటి వారిగా ఉండాలి. హల్లెలూయా. ఇది క్రిస్మస్. క్రీస్తు దగ్గరికి మనం రావడము క్రిస్మస్ కాదు. క్రీస్తు దగ్గరికి వచ్చి పూజించే వారిని తోలుకొని రావడము క్రిస్మస్. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఎవరిని తోలుకొని వచ్చారు వీళ్ళు? నక్షత్రం ఎవరిని తోలుకొని వచ్చింది? బంగారమును, సంబ్రాణిని, బోలెమును పట్టుకున్నటువంటి వారిని పిలుచుకొని వచ్చింది. దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ప్రభుని ఎరిగిన తరువాత, ప్రభును గుర్తించిన తరువాత ఒక నక్షత్రములాగా ఉండాలి. ఒక నక్షత్రం కట్టుకుంటే సరిపోదు. ఇంటి పైన పైన నక్షత్రము, పైన స్టారు, కింద బారు, పైన స్టారు, కింద బారు. క్రీస్తు జన్మించాడు అని క్రీస్తు ఉన్న చోటికి లేక దేవుని యొక్క మందిరము దగ్గరికి నడిపించే వాళ్ళు ఎవరంటే వాళ్ళే అబ్రహాము యొక్క సంతానం. హల్లెలూయా. అబ్రహాము సంతానం ఎవరు అంటే నక్షత్రం. అబ్రహాము సంతానం ఎవరంటే ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఎవరు? జక్కయ్య, క్షమించండి, జక్కయ్య. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఎందుకంటే యేసు ప్రభుల వారిని ఇంట్లోకి చేర్చుకున్నాడు గనక, రక్షణ మారుమనసు పొందాడు గనక, పాపాన్ని విడిచిపెట్టాడు గనక ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. అబ్రహాము కుమారులు ఏం చేస్తారంటే